కాక కుటుంబాన్ని విమర్శించే ముందు ప్రజా ఆదరణ పొంది ఎన్నికల్లో గెలిచి చూపించాలని పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జి ప్రభాకర్ రఘునాథ్కు సవాళ్లు విసిరారు. అధిష్టానం తనను గుర్తించి పెద్దపల్లి ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పినందుకు కృతజ్ఞతలు తెలిపారు. కాక కుటుంబం అంటేనే సేవకు మారుపేరని, సింగరేణి పెన్షన్స్ రావడానికి ముఖ్య కారకుడు వెంకటస్వామి అని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పదవిని సైతం త్యాగం చేసిన ఘనత వివేక్ది అన్నారు. జైపూర్ పవర్ ప్లాంట్ నిర్మాణానికి బెల్లంపల్లి నియోజకవర్గంలో నాలుగు వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణానికి కృషి చేసిన ఘనత ఎమ్మెల్యే వినోద్కే దక్కిందన్నారు. తెలిసి తెలియని జ్ఞానంతో రఘునాథ్ మాట్లాడుతున్నాడని ఆయన్ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ శ్వేత, నాయకులు శ్రీనివాస్, మల్లేష్, ఎండి గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా పార్లమెంటులో ఏడు నియోజకవర్గాలలో తిరిగి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి వంశీ గారిని అందరినీ కలుపుకపోయి మంచి మెజార్టీ వచ్చే విధంగా పార్టీ కోసం కష్టపడతానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. అలాగే మొన్న వివేక్ గారి విషయంలో bjp జిల్లా అధ్యక్షుడు రఘునందనరావు గారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు. ఏదైనా మాట్లాడితే రాజకీయ పరంగా మాట్లాడాలి తప్ప కుటుంబ సభ్యులను బయటకు తీసుకొచ్చే విధంగా మాట్లాడుడు రఘునందనరావు గారికి సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆయన ఏమన్నాడంటే వివేక్ గారు కోట్ల అధిపతి, ఇలా డబ్బులు పెట్టి ఇలా టికెట్లు కొనుక్కుంటాడని మాట్లాడడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు. ఇవాళ వివేక్ గారు కానీ, వినోద్ గారు కానీ, వెంకటస్వామి గారు కానీ ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేసిన ఘనత వీళ్ళ వీళ్ళ చరిత్ర ఉన్నది. ఇవాళ సింగరేణి కార్మికులకు పింఛన్లు వస్తున్నాయి అంటే అది వెంకటస్వామి గారి ఆయన శ్రమ ఉన్నదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. వివేక్ గారు ఎంపీ ఉన్నప్పుడు దేనికి ఆశించకుండా, ఆ రోజు పదవులకు ఆశించకుండా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇవాళ తెలంగాణ రావడానికి ఎంతో ఆయన కృషి చేసిన ఘనత వివేక్ గారిది అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాము. అది ఆయన రఘునందన్ తెలవాలి. ఇవాళ వాళ్ళ నాన్న పేరున ట్రస్ట్ పెట్టి కొన్ని వందల కుటుంబాలకు బోరలు చేసి ప్రతి ఇంటికి నీళ్ళు అందించిన ఘనత ఇవాళ వాళ్ళ ఫ్యామిలీ, మన వివేక్ గారిది కానీ వినోద్ గారు కానీ. వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడు ఇవాళ జైపూర్ పవర్ ప్లాంట్ తీసుకొచ్చింది వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడే వాళ్ళు తీసుకొచ్చారు. ఇవన్నీ నీ కళ్ళు కనిపిస్తలేవా రఘునందనరావు గారు అని అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు వాళ్ళ ఫ్యామిలీ కోసం మాట్లాడుతున్నావు. ఇవాళ ఇవాళ ఫ్యామిలీ అంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలంటే ఎవరికి ఇష్టం వాళ్ళు వాళ్ళు గుర్తించి వాళ్ళు ఎవరి ఇష్టం పరంగా వాళ్ళు చేసుకుంటారు తప్ప వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మాట్లాడే హక్కు నీకు లేదని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి పిచ్చి కూతలు కూస్తే జాగ్రత్త అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను హెచ్చరిక చేస్తున్నాము. నువ్వు మూడు సార్లు మంచిర్యాల నుంచి ఎమ్మెల్యే చేసినావు. నువ్వు ప్రజలకు సేవ చేసి ఉంటే ఇలా ప్రజలు నిన్ను గెలిపించేవాళ్ళు. మరి ఎందుకు సార్లు నిన్ను మూడు సార్లు ఓడగొట్టిరో ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు నువ్వు ఏ రోజన్నా పని చేసినావా?
ఇవాళ వాళ్ళు పదవులు ఉన్నా లేకున్నా వాళ్ళు ఏ ఒక్క పేద కుటుంబమైనా కానీ పెళ్ళిళ్ళు కానీ పేరంటాలు కానీ ఎంతో సహాయాలు చేసి ఇవాళ ఈ ప్రాంతానికి ఎంతో మేలు చేసిన ఘనత వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నది. ఇవన్నీ నువ్వు మర్చిపోయి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఆ మాటలు పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఈ నాకు పదవి రావడానికి ఇలా కృషి చేసిన, ఇలా పిలువంగానే ఇక్కడికి వచ్చిన మా మహిళా సోదరులకు, కౌన్సిలర్లకు, మా చైర్మన్కు, మైనార్టీ నాయకులకు, యూత్ కాంగ్రెస్కు, కౌన్సిలర్లకు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్కు ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మన బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ ఆఫీస్లో పార్టీ కార్యాలయంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మన యూత్ కాంగ్రెస్ అందరికీ, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఏదైతే ఈనాటి కార్యక్రమం మన బండి ప్రభాకర్ అన్న గారు పదమూడవ గౌరవ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా ఓబీసీ రాష్ట్ర వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా ఇంకొకటి మనకి ఇప్పుడు ఓబీసీ పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్గా కూడా అన్నని ఎన్నిక కావడం అనేది చాలా సంతోషకరం. దీనికి అన్నకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సార్కి సహకరించినటువంటి గౌరవ ఏదైతే ఓబీసీ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి కానివ్వండి, శ్రీకాంత్ గారికి కానివ్వండి, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే ఫిరోజ్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఏదైతే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మన ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మన వంశీ అన్న గారిని మనందరం కలిసి కలిసి కట్టుగా భారీ మెజార్టీతో గెలిపించాలని, మనందరం కౌన్సిలర్ కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరం కోఆర్డినేషన్తో అన్నను భారీ మెజార్టీ మన మన బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించాలని. కాకా గారి కుటుంబం అంటేనే ప్రజలకు సేవ చేసే కుటుంబం. ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ఏదైతే మన కాకగారిని గుడిసెల కాకగారు గుడిసెల కాకగారు అంటే ఎందుకంటే డెబ్బై ఐదు వేల గుడిసెలు ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవారికి ఇంటిని కట్టించినటువంటి ఘనత మన కాక వెంకటస్వామి గారిది. అదేవిధంగా ఏదైతే జైపూర్లో వాటర్ ప్లాంటేషన్ కానివ్వండి, పవర్ ప్లాంటేషన్ కానివ్వండి, రామగుండం ఫర్టిలైజర్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, మన ఆసరా పెన్షన్ కానివ్వండి, ఇవన్నీ తీసుకొచ్చిన ఘనత కేవలం మన కాక వెంకటస్వామి గారిది. అలాంటి కాక వెంకటస్వామి గారి కుటుంబం ఏదైతే మన బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కానివ్వండి, మా చెన్నూరు ఎమ్మెల్యే వెంకట వివేక్ సార్ గాని కానివ్వండి, ప్రతి ఒక్కరు ప్రజలకు సేవ చేసే గుణమే. ఏదైనా వాళ్ళు సేవ చేసే గుణం తప్ప ఇంకా ఏదీ లేదు. వంశీ గారు వంశీ గారు కూడా చిన్న అతి చిన్న వయసులోనే ఒక పారిశ్రామికవేత్తగా ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించినటువంటి గొప్ప ఘనత మన వంశీ అన్నకు ఉంది. అలాంటి వంశీ అన్నను మనం గెలిపిస్తే చాలా బాగుంటుందని, మన బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి, అది మన బెల్లంపల్లి పట్టణం నుంచి భారీ మెజార్టీ అందించాలని, అందరం కోఆర్డినేషన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దమందికి నా యొక్క నమస్కారం.